ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తిరుపతి నగర అధ్యక్షులుగా శేషాద్రి మొదలియార్ను నియమిస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కల్లూరి నాగరాజగౌడ్ తెలియజేశారు. ఈ సందర్భంగా బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో నియామక పత్రాన్ని అందజేశారు. నూతనంగా ఎన్నుకోబడిన పట్టణాధ్యక్షులు శేషాద్రి మొదలియార్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో బీసీ సంక్షేమ సంఘం తిరుపతి పట్టణాధ్యక్షులుగా నియమించడం చాలా సంతోషంగా ఉందని, బీసీల సంక్షేమానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు ఆవులపాటి బుజ్జిబాబు, మునస్వామి పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ జిల్లా అధికార ప్రతినిధి ఆవులపాటి బుజ్జిబాబు, మా జిల్లా అధ్యక్ష వర్కింగ్ ప్రెసిడెంట్ మునస్వామి గారు, మా తిరుపతి బీసీ సంక్షేమ నగర అధ్యక్షులు ఎం శేషాద్రి గారు. ఈరోజు మేము మా బీసీ సంక్షేమ జిల్లా జిల్లా సంక్షేమ సంఘం తిరుపతి నియోజకవర్గం అధ్యక్షులుగా మా మొదలయార్ సంఘానికి సంబంధించిన ఎం శేషాద్రి గారిని నియమించడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు నాగరాజు గౌడ్ గారు నియామక పత్రం ఇచ్చారు. వారికి ఈ పత్రికా ముఖం ద్వారా నియామక పత్రం అందజేయడం జరిగింది. రాబో రోజుల్లో బీసీ సంక్షేమ సంఘం బలోపేతానికి మా శేషాద్రి గారు నగర అధ్యక్షులుగా ఈ యొక్క కులాలని, బీసీ కులాలందరినీ కూడా ఏకతాటి మీదగా తీసుకొచ్చి బీసీ సంక్షేమకానికి కట్టుబడి పనిచేస్తారని మేము ఆశిస్తూ ఇతనికి ఈ నగర అధ్యక్షులు ఇచ్చిన దానికి బీసీ సంక్షేమ జిల్లా అధికార ప్రతినిధిగా మా సంఘ సభ్యులందరూ కూడా ఇతనికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా తిరుపతి జిల్లాగా ఉన్న నేను ఈరోజు తిరుపతి నియోజకవర్గం నుంచి శేషాద్రి గారిని టౌన్ అధ్యక్షుడిగా నియమించడం మాకెంతో ఆనందంగా ఉంది. అతను కూడా ఆ యొక్క బాధ్యతలని నిర్విరామంగా కృషి చేస్తూ బీసీలకి ఎక్కడా కానీ ఏ సమస్య లేకుండా ప్రతి పోరాటంలోనూ మాతో కలిసి నడుస్తారని మేము అనుకుంటూ ఈ యొక్క శేషాద్రి గారిని మేము నగర అధ్యక్షుడిగా నియమించినందుకు మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
నాకు ఈ అవకాశం, నాకు ఈ పదవి ఇచ్చినటువంటి జిల్లా బీసీ నాయకులు నాగరాజు గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన అధికార ప్రతినిధి బుజ్జిబాబు గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మున్సాం గారికి నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఇచ్చినటువంటి ఈ జ తిరుపతి నియోజకవర్గ అధ్యక్ష పదవికి అన్ని విధాలుగా న్యాయం చేస్తానని, బీసీ సంఘం కోసం పోరాడతానని, కులాల కోసం పోరాడతానని సభాముఖంగా సెలవు.